Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా మొదటగా ఈ జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ డబ్బులు అనేది కూడా నేరుగా జిల్లాల వారీగా జమ అవుతాయి కాబట్టి మొదటగా వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చెక్ చేసుకోవాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం రైతులకైతే సూచించింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలక అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. కేబినెట్ ఆమోదం కూడా తెలిపింది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా 14,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో ఈ నెల 20వ తారీఖు నుండి నేరుగా అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకు కూడా వారి యొక్క బ్యాంకు ఖాతాల్లో డబ్బులు జమ చేసేందుకు సిద్ధమైంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ డబ్బులు అనేది కూడా మొదటగా జిల్లాల వారీగా జమ అవుతాయి కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా మొదటగా డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ఇక బ్యాంక్ అకౌంట్లు చూసుకున్నట్లయితే బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా ఖచ్చితంగా అప్డేట్ చేసుకుని ఉండాలి. మొబైల్ నెంబర్ అనేది కూడా వర్క్ అవుతూ ఉండాలి. ఇలా చేసిన రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా 14,000 రూపాయల చొప్పున ఒకేసారి రైతుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.